కేరళలోని వయనాడ్ జిల్లాలో భారీ వర్షాలకు కొండచర్యలు విరిగిపడ్డ దుర్ఘటనలో మృతుల సంఖ్య 143కు చేరింది. వందల మంది గాయపడగా ఇంకా అనేక మంది ఆచూకీ తెలియటం లేదని కేరళ ఆరోగ్య శాఖ వర్గాలు వెల్లడించాయి. భారీ ఇంజనీరింగ్ పరికరాలు, త్రివిధ దళాలకు చెందిన విపత్తు నిర్వహణ బృందాలు సహాయక చర్యలు కొనసాగిస్తున్నాయి. 600 మంది వలస కార్మికుల ఆచూకీ ఇంకా తెలియలేదు. నౌకా దళానికి చెందిన విపత్తు నిర్వహణ బృందాలు, 300 మంది సైనికులు, వైమానిక దళానికి చెందిన హెలికాప్టర్లు సహాయక చర్యల్లో పాల్గొంటున్నాయి. 110 అడుగుల బేలీ వంతెనను ఢిల్లీ నుంచి విమానం ద్వారా వయనాడుకు తరలించారు. కొండచర్యల శిథిలాల కింద మరికొందరు చిక్కుకుని ఉంటారని అనుమానిస్తున్నారు. అరేబియా మహాసముద్రం వేడెక్కటం వల్ల ఏర్పడిన మెసోస్కోల్ డీప్ క్లౌడ్ వ్యవస్థ ప్రభావంతో తక్కువ సమయంలో కేరళలో అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ విభాగం హెచ్చరించింది. కొండచర్యలు విరిగిపడే ప్రమాదం ఉందని ప్రజలు జాగ్రత్తగా ఉండాలని అప్రమత్తం చేసింది. వయనాడ్, కోజికోడ్, మలప్పురం, కసర్గాడ్, కన్నూరు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. పథనంతిట్ట, అలప్పుజ, కొట్టాయం, ఇడుక్కి, ఎర్నాకుళం, త్రిశూర్, పాలక్కడ్ జిల్లాలకు ఐఎండీ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. కొండచర్యలు విరిగిపడిన ఘటనలో మృతులకు నివాళిగా వయనాడ్లో 2 రోజులు సంతాప దినాలుగా పాటించాలని కేరళ ప్రభుత్వం నిర్ణయించింది.